నటుడు అర్జున్ సర్జా గారు కన్నడ నటుడు అయినప్పటికీ కన్నడతో పాటుగా తమిళ్ అలాగే తెలుగులో కూడా ఎన్నో సూపర్ హిట్ సినిమాల్లో హీరోగా ప్రస్తుతం సపోర్టింగ్ క్యారెక్టర్స్లో యాక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక అర్జున్ గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే నివేదిత అనే ఆవిడను నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. వీరికి ఇద్దరు అమ్మాయిలు. వీరి కూతుళ్ళు కూడా మనందరికీ సుపరిచితమే. పెద్ద కూతురు ఐశ్వర్య ఇండస్ట్రీకి ఎంట్రీ ఇచ్చారు, కానీ హీరోయిన్గా సక్సెస్ కాలేకపోయారు. లాస్ట్ ఇయర్ ఉమాపతి రామయ్య అనే నటుడిని ప్రేమ పెళ్లి చేసుకుని ప్రస్తుతం హ్యాపీ మ్యారీడ్ లైఫ్ని లీడ్ చేస్తున్నారు. చిన్న అమ్మాయి అంజనా అర్జున్. ఈ అమ్మాయి ఇండస్ట్రీకి ఇంట్రడ్యూస్ కాలేదు, కానీ బిజినెస్ రంగంలో దూసుకుపోతూ ఉన్నారు సక్సెస్ఫుల్ బిజినెస్ ఉమెన్గా. ప్రస్తుతం అంజనా త్వరలో పెళ్లిపీటలెక్కబోతోంది. అంజనా దాదాపు పదమూడు సంవత్సరాల నుంచి ఓ ఫారిన్ అబ్బాయితో లవ్లో ఉందట. పెద్దల్ని ఒప్పించి పెళ్లి చేసుకోబోతున్నారు. రీసెంట్గానే ఎంగేజ్మెంట్ కూడా జరిగింది. ఆ విషయాన్ని ప్రస్తుతం రివీల్ చేశారు. అంజనాకి కాబోయే భర్త ఇటలీకి చెందిన వ్యక్తి. ఇతని పేరు ఈసాయి. ఈ వీడియోలో వారిద్దరు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని చూసేయండి. త్వరలోనే పెళ్లిపీటలెక్కబోతున్న ఈ కొత్త జంటకి తెలుగు, తమిళ సోషల్ మీడియా వేదిక ద్వారా చాలా మంది అభిమానులతో పాటుగా సెలబ్రిటీస్ కూడా కంగ్రాట్స్ని చెప్పేస్తున్నారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ జంట మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి నా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.